నమ్మని పరంపస్తులు ఏనాడు పూర్వకాలం నాడు మొక్కులు మొక్కు బాబు ఈనాడు చెల్లిస్తున్నారు అని ఏడుకొండ వాడి పేరు చెప్పి బెజవాడ దుర్గాదేవి పేరు చెప్పి నిండు వీరభద్రుడి పేరు చెప్పి గురువుగారు తులసమాల వేసి ఏమిస్తే ఏముంటుందని మహానుభావులు 501 రూపాయి వారికి వేనన్న గోవులు పండన్న పరభూమి పాండవుల మలిక దుర్యోధన మలిక సిరియా సంపద భోగ భాగ్యాలిచ్చి నిండా నూరేళ్ళు హౌసిచ్చి వారి వ్యాపారం అందుని వారి బిజినెస్ అందుని ఎలవెల కాపాడు రచింది కాకు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ కాలుస్తారు. ఉండాలి, పండుగ ఉండాలి, బలం పెరగాలి, సంపద పెరగాలి. ఆ ఆ ఆ గోవింద జై జై శ్రీరామ్ గోవింద.
జయ శ్రీరామ్ గోవిందా. ఓం శ్రీరామ రామ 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 రామ.
అవును
అయ్యో హరి రామ రామ హరి వచ్చే రామ.
శ్రీరామ రామ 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 హరి రామ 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 శ్రీరామ.
అయ్యో హరి రామ రఘు రామ రాధి పల్లభ రామ.
అవునే
అయ్యో పరమ పుణ్యము రామ పట్టాభి రామ.
హరి రామ రఘురామ అదే పల్లభ రామ పరమ పుణ్యపు రామ పట్టాభే రామ.
అయ్యో శ్రీరామ జయ రామ సీత పల్లభ రామ.
అవునే
స్వామి నిన్ను వేడును స్వామి నీలగిరి సాయ.
శ్రీరామ శ్రీరామ సీతా పల్లభ రామ నిన్నే వేడమయ్యా నీలాగిరి స్వామి.
బాబరు వందనము బాబయ్యా నీకే వందనమయ్యా.
అవునే
స్వామి నీ ఏడి కొండలకు ఏకవందనమా.
వందనము బాబయ్యా నీకే వందనమయ్యో నీ ఏడే కొండలకు వందనాలు.
అయ్యో నీ ఏడి కొండలకే ఏకవందనము.
అవును
నిన్ను వళ్ళల్లో నామాలో వర్ణించాలేను.
నీ ఏడే కొండలకు వందనాలు వల్లల్లారామాలు వర్ణించాలేమో.
నిన్ను వళ్ళల్లో నామాలో వర్ణించాలేను.
అవును
నీకు 10,000 దండాలు పరమాత్మ నీకు.
వల్లల్ల నామాలు వర్ణించాలేమో 10,000 దండాలు పరమాత్మ నీకు.
అయ్యో శారద జగదంబ బ్రహ్మ పట్టమదేవి నా తీరుగలదిమ్మందో తిరిగాడావమ్మ.
అవును శారదా జగదంబ బ్రహ్మ పట్టము దేవు తిరుగులు మంద తిరిగాడావమ్మ.
అయ్యో తీరుగలదిమ్మందో తిరిగాడావమ్మ. నీ బెజవాడ కొండలకు నూటొక్క మెట్ట.
అవును తిరుగులు మంద తిరిగాడావమ్మ బెజవాడ కొండలకు నూటొక్క మెట్టు.
అయ్యో బెజవాడ కొండలకే నూటొక్క మెట్టి. నీ నూటొక్క మెట్టి కోయక వందనమమ్మ.
అవును బెజవాడ కొండలకు నూటొక్క మెట్టు నూటొక్క మెట్టులకు వందనాలు.
చూసావా నాయన ఈ తర్వాత వందనము ఎవరికంటేనమ్మా.
అవును
ఓ విఘ్నేశ పరమేశ యమలాగిరి వాస.
తర్వాత వందనము ఎవరాకంటేనమ్మా విఘ్నేశ పరమేశ యమలాగే వాస.
ఓ విఘ్నేశ పరమేశ యమలాగిరి వాస. నా ఎగడంబో కాకుండా సోడు పరమేశ.
అవును విఘ్నేశ పరమేశ యమునాగిరి వాసు విఘ్నము కాకుండా చూడు పరమేశ.
అయ్యో విఘ్నేశానికేమి పూజలు అన్నారు.
అవును.
నీకు టెంకాయ బొబ్బరలో తేనే మా ఊళ్ళ.
విఘ్నేశానికి మీ పూజలన్నారు, టెంకాయ బొబ్బరులో తేనె మావిళ్ళు.
ఓరే టెంకాయ బొబ్బరలో తేనే మా ఊళ్ళు.
అవును.
నీకు సిప్పాతో గంధాలు సిరిసలగా బొప్ప.
టెంకాయ బొబ్బరులు తేనె మావిళ్ళు, సిప్పద గంధాలు తీసలుగా పప్పు.
అయ్యో సిప్పాతో గంధాలు సిరిసలగా పప్పు.
అవును.
నీకు బొంత మామిడి పళ్ళు పంచడి పళ్ళ.
ఎదురుగా బొప్పమ్మ బంతా మామిడి పళ్ళు బందరుడే పళ్ళు.
నీకు బొంత మామిడి పళ్ళు పంచడి పళ్ళు.
అవును.
కాశీరేగడి పళ్ళు కచ్చార పళ్ళ.
బంద మామిడి పళ్ళు బందరుడే పళ్ళు, కాసేరేగడి పళ్ళు ఖర్జూరా పళ్ళు.
నీవు ఇద్దారా తల్లుల ముద్దు తనయవా.
అవును.
ఓరో బద్ద గణపయ్యో నీకే వందనమయ్యా.
ఇద్దరాదల్లురా ముద్దుల తనయో ఓ బొజ్జ గణపయ్యా నీకే వందనమయ్యా.
అయ్యో ఓ బద్ద గణపయ్యా నీకే వందనమయ్యా.
అవును.
గంధమానులు తెచ్చే గణపతికి ఇచ్చారు.
ఓ గణపయ్యా నీకే వందనమయ్యో, గంధమాలో తెచ్చి గణపతి ఇచ్చేరయ్యో.
ఓరే గంధమానులు తెచ్చి గణపతికి ఇచ్చారు.
అవును.
ఈశ్వరపుత్రుడు విఘ్నేశ్వరపురుడా.
గంధమాలు తెచ్చి గణపతి ఇచ్చేరయ్యో, ఈశ్వర తనయుడా విఘ్నేశ్వరుడు.
ఏం పేరండి? ఓయ్ వారింటి పేరు విత్తనాలు వారు విత్తనాలు వెంకన్నబాబు గారు.
ఓయ్. ఆ ఆ ఆ ఆ
నాయన ఏడుకొండ వాడి పేరు చెప్పుకుని మహానుభావులు దుర్గాతలు కలకి కట్టేస్తున్నారు.
ఆ ఆ స్థానించారు.
అలాగే నియమిస్తే ఏముంటుందని అతను 16 పెరడగోవులు పండరభూమి పాండవుల మలిక దుర్యోధన మలిక వాసుదేవ.
ఉంటుండాలి, పంతుండాలి, బలం పెరగాలి, సంపద పెరగాలి. వాసుదేవ.
ఏం పేరండి? ఓయ్ వారింటి పేరు గుత్తుల వారు గుత్తుల విజయలక్ష్మి గారు.
ఓయ్. ఆ ఆ ఆ ఓయ్.
విజయలక్ష్మి తల్లి పేరు పెట్టుకుని అక్కా పదివాడు దుర్గ తల్లి నా పేరు ఎంత నీ పేరు నామాల మీద అతను 16 వీరణగోవులు పండరభూమి పాండవుల మలిక దుర్యోధన మలిక వాసుదేవ గోవిందా.
ఆ స్థానించారు. ఉంటుండాలి, పంతుండాలి, బలం పెరగాలి, సంపద పెరగాలి. వాసుదేవ. గోవిందా.
చూసవనాయన ఈ తర్వాత వందనము ఎవరికంటే విఘ్నేశ పరమేశ యమదహర గిరివాస.
ఆ అవును. తర్వాత వందనము ఎవరాకంటే నమో విఘ్నేశ పరమేశ యమరాగే దేవాస.
చూసావనాయన ఏ పూజ చేస్తున్నా కానీ
విఘ్నేశ్వర పూజ వింపుగా చేసుకోవాలండి.
గణపతి పూజ ముందుగా చేసుకోవాలి.
ఆ ఓయ్.
చూసావనాయన ఈ తర్వాత వందనము ఎవరికంటే నమా.
అవును.
ఓరగ్నివే అగ్నివే అమ్మ దుర్గమ్మ.
తర్వాత వందనము ఎవరాకంటే నమ్మో అగ్నిమే అగ్నిమే అమ్మ నాగమ్మ.
ఓరగ్నివే అగ్నివే అమ్మ దుర్గమ్మ.
అవును.
తల్లి పెద్ద పులి వాహనము ఓ తల్లి ఓ దుర్గా.
అగ్నిమే అగ్నిమే అమ్మ దుర్గమ్మ, పెద్ద పులివాణమే ఓ లేదు.
గెలవే గెలవే అమ్మ దుర్గమ్మ తల్లి దుర్గమ్మ.
అమ్మ దుర్గమ్మ మా తల్లి దుర్గమ్మ.
ఓ తల్లి దుర్గ ఓ యమ్మ దుర్గా.
పెద్దపులి వాడమి ఓ తల్లి దుర్గమ్మ, ఓ తల్లి దుర్గమ్మ. ఓ నూనె దక్కైనా గాలి లేదు, గాలి లేదు.
చూసావనాయన, ఈ తర్వాత వందనము ఎవరికంటే అమ్మా?
అవును.
ఈ పాపాల పుణ్యాలు మోసేటి తల్లు,
తర్వాత వందనము ఎవరాకంటేనమ్మా పాపాల పుణ్యాలు మోతేటే తల్లు.
ఈ పాపాల పుణ్యాలు మరి మోసేటి తల్లు.
అవునే.
అమ్మ నడిగల్లరా తల్లి, తల్లి భూదేవో.
పాపాల పుణ్యాలు మోతేటి తల్లు, నడిగన్నడా తల్లు, తల్లి పోదేవు.
ఈ తర్వాత వందనము ఎవరికంటే అమ్మా?
అవునే.
గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు?
తర్వాత వందనము ఎవరాకంటేనమ్మా గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు.
అయ్యో గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు?
అవునే.
ఎవరో తల్లి తండ్రి వారికి గురువా.
గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు, ఎవరు తల్లిదండ్రులే వారికి గురువు.
బాబు పొద్దు పొద్దులేసి పొద్దున్న
అవును.
మరి తల్లిదండ్రి రాజులకు దండాలు పెడితే,
పొద్దు పొద్దు లేదు పొద్దున్న లేదు తల్లిదండ్రి రాజులకు దండాలు పెడితే.
మరి తల్లిదండ్రి రాజులకి దండాలు పెడితే
అవునే.
ఓరు చేసున్న పాపాలే చెల్లిపోతాయో,
తల్లిదండ్రి రాజులకు దండాలు పెడితే చేస్తున్న పాపాలు చెల్లిపోతాయో.
ఓరు చేసున్న పాపాలే చెల్లిపోతాయో,
అవునే.
ఓరు పట్టేరు పాపాలే పారిపోతాయో.
చేస్తున్న పాపాలు చెల్లిపోతాయో, పట్టున్న పాపాలు పారిపోతాయో.
ఈ తర్వాత వందనము ఎవరికంటే ఈ గారిడి కట్టన్నా గనుమోడెవరంటే,
అవునే. తర్వాత వందనము ఎవరాకంటేనమ్మో గారేడే కట్టన్నా గరుడు వారంటే.
ఈ గారిడి కట్టన్నా గనుమోడెవరంటే రామసుందరపురము రాజుండే మండలమా,
అవును. గారేడే కట్టన్నా గరుడు వారంటే రామచంద్రపురము రాజుండే మండలము.
రామచంద్రపురము రాజుండే మండలమా.
అవును.
వారు వెలుసున్న వెలుసున్న వెల్ల గ్రామంబో,
రామచంద్రపురము రాజుండే మండలము వెలుతున్నా వెలుతున్నా వెల్ల గ్రామందు.
వారు వెల్లన్న గ్రామములో వెలిసి పుట్టారమ్మా.
అవును.
వర్ణాని కాపులు వైకుంఠపరులు,
వెల్లన్న గ్రామములో వెలిసే పుట్టేరమ్ము వన్నానే కాపులురా వైకుంఠాపురులు.
వర్ణాని కాపులు వైకుంఠపరులు.
అవును
వారింటి పేరు సిక్కాలు రేపు రంజను వారు,
వన్నానే కాపులురా వైకుంఠాపురులు ఇంటి పేరు చిక్కాలు ఏ పోరించిన వారు.
వారు ఇంటి పేరు సిక్కాలు రేపు రంజను వారు.
అవును
తాత పెరకాటయ్యో తండ్రి కామయ్య,
ఇంటి పేరు చిక్కాలు ఏ పోరించిన వారు తాత పెరగాటయ్య తండ్రి కామయ్య.
వారు యజమానులెత్తారు సెల్లిపోయేరమ్మా.
అవును
మేము నామూలు బయదెల్లి నాటు నిలబెట్ట,
యజమానులిద్దరు చెల్లిపోయేనమ్ము నామూలు బయదెల్లి బాటోని లాబెట్టు.
మేము నామూలు బయదెల్లి నాటు నిలబెట్టి ఆ బాట పట్టుకూరో బయలుదేరేమా.
అవును నామూలు బయదెల్లి నాటుని లాబెట్టు బాట పట్టుకొని బయలుదేరేమో.
చూడండమ్మా, ఈ కథకు కూర్చిన మహానీయులండి. తూర్పు గోదావరి జిల్లా కోనసీమ జిల్లా అయింది బాబు. అంటే రామచంద్రపురం తాలూకా
వెల్లనే గ్రామంలో వెలిసి పుట్టారండి.
వెల్ల అనే గ్రామంలో పుట్టారండి. వారి వర్ణానికి కాపులమ్మ, వారింటి పేరే సిక్కాల వారండి.
సిక్కాల వారు. ఆ
సిక్కాల కాటయ్య కాపునాయుడిగా కామయ్య గారు తిరుమల తిరుపతి దేవస్థానం మోటార్ స్పీడ్ లేని రోజుల్లో కాలు నడకను 3 నెలల పాటు నడుచుకుంటూ వెళ్ళి
ఆ ఆ ఆ 3 నెలల పాటు నడుచుకుంటా వచ్చి నోటారా కవ్వు వచ్చిన కదండి.
కల్లారా చూసి నోటారా కబుకూర్చిన కదమ్మ.
ఆ ఒక భారతం కాదండి.
ఇది ఒక రామాయణం కాదు, తిరుమల తిరుపతి దేవస్థానము కదా.
ఆ
అంటే శ్రీ వెంకటేశ్వర స్వామికి అలివేలు మంగాదేవికి కళ్యాణం అన్నమాట.
ఆ
ఆ మహానుభావులిద్దరు కూడా శెట్టిపాతి శెట్టి కాయల కోసుకుని,
చెల్లిపోయారు. మన ఊరు ఊరు అమ్ముకుంటా తిరుగుతున్నామండి.
అంటే మహానుభావులు ఇద్దరు ఎర మీద లేకుండా చెల్లిపోయారు కాబట్టి చిన్నలు పెద్దలు అందరూ కూడా భగవంతుడి మీద భారమేసి వారిద్దరి మీద దయ ఉంచి ఒక జోడస్థాల జోడించి గోవిందనామం సరించాలి తల్లి.
ఆ ఆ ఏసి ఆ ఆ
గోవింద
గోవింద
ఏడుకొండల స్వామి ఏ వెంకటరమణ
గోవింద గోవింద.
అంటే నాయన గురువు లేని విద్య నాకు విద్యాదానం చేస్తారు మహానుభావులు.
గుడ్డి విద్య అన్నారండి. ఆయన ఎవరండి?
రామచంద్రపురము రాజుండే మండలమా, వారు వెలుసున్నా వెలుసున్నా గొప్పల వారి పేట,
అవునా రామచంద్ర పరమ రాజుండే మండలము వెలుసున్నా వెలుసున్నా గొప్పల వారి పేట.
వారు గొప్పల వారి పేటలో వెలిసి పుట్టేరమ్మా.
అవును
వారు వర్ణానికి చెడిపలిచి వైకుంఠపురుడు,
గొప్పల వారి పేటలో వెలిసి పుట్టేరమ్మ వర్ణాన్ని చెడుబలది వైకుంఠాపరుడు.
వర్ణానికి చెడిపలిచి వైకుంఠపురుడు.
అవును
వారింటి పేరైతేని యనమదల వారు.
వర్ణాన్ని చెడుబలది వైకుంఠాపరుడు వారింటి పేరైతేనే యనమాదల వారు.
వారు ఇంటి పేరైతే యనమాదల వారు, పేరు శ్రీనివాసు నా గురువు గారండు.
అవునా. ఇంటి పేరైతేనే యనమాదల వారు, పేరు శ్రీనివాస మా గురువు గారు.
సభలోని నా గురువు సాయమవ్వాలమ్మా, ఓరి ఇల మీద నా గురువు ఎంపుకున్నారు.
అవును. సభలోనే నా గురువు సాయమవ్వాలమ్మ, ఇల మీద నా గురువు ఎంచుకుండాలమ్మా.
అయ్యో గురువు గురువును తెలిసి గురుపాదం తెలిసి రామేశ్వర గురామో లింగానే తెలుసు.
అవునా. గురువు గురువును తలసి గురుపాదం తెలుసు, రామేశ్వర రామ లింగాన్ని తెలుసు.
చూసవనైనా నాకు ఇచ్చాదానం చేస్తున్న మహనీయులండి. తూర్పు గోదావరి జిల్లా రామచంద్రపురం తాలూకా
అవునండి. దుప్పలవారిపేటలో వెలిసి పుట్టారండి.
గొప్పలవారి పేటలో వెలిసి పుట్టారండి.
అవునండి.
వారి వర్ణానికి ఇంటి పేరే యనమ్మగలవారండి.
శెట్టి బలిజీలండి. యనమదలవారు.
పేరు శ్రీనివాసరావు గారి.
మీకు విద్యాదానం చేసిన మొదటి గురువు గారండి.
నాకు విద్యాదానం చేసిన మొదటి గురువు గారు, నాకు విద్యాదానం చేసిన రెండవ గురువు గారు రామచంద్రపురము రాజుండే మండలము 0 0 నరసాపురపేట.
అవునండి. ఆయన ఎవరండి? అవునా. రామచంద్ర పరమ రాజన్నే మండలము వెలుసున్నా వెలుసున్నా నరసాపూరిపేట.
ఈ నరసాపురపేటలో గురువు కాపురమమ్మ.
అవును.
వారు వర్ణానికి సరిపడితే వైకుంఠాపురుడా,
నరసాపురపేటలో గురువు కాపురమమ్మ వర్ణాన్ని చెడబలసే వైకుంఠపురుడు.
వారు వర్ణానికి సరిపడితే వైకుంఠాపురుడా.
అవునా.
వారింటి పేరు రెడ్డోరు రేపో రంజన వారు,
వర్ణాన్ని చెడబలసే వైకుంఠపురుడు, ఇంటి పేరెట్టోరు ఏ పోరించిన వారు.
వారు ఇంటి పేరెడ్డోరు రేపో రంజన వారు.
అవునా.
పేరు చంద్రరావు నా గురువు గారండు.
ఇంటి పేరెట్టారు ఏ పోరించిన వారు, పేరు చంద్రరావు మా గురువు గారు.
ఈ సభలోని నా గురువు సల్లాగుండాలు, ఇల మీద నా గురువు ఎంపుకున్నారు.
అవునా. సభలోనే నా గురువు సల్లాగుండాలమ్మ, ఇల మీద నా గురువు ఎంపుగుండాలమ్మ.
ఈ గురువుకు వెయ్యేళ్ళు మా కోరేళ్ళు, నువ్వు అవసరపై వయ్యో సిలకా వెంకటరమణ.
అవునా. గురువుకి వెయ్యల్లో మాకు నూరెళ్ళు, అవసరమై వయ్యా సిలగా వెంకటరమణ.
మీరు నాకంటా చిన్నోళ్ళు నా సెల్లులారమ్మా, మీరు నాకంటా పెద్దోరు నా తల్లులారా.
అవునా. నాకంటా చిన్నాళ్ళు నా తెలియాలారు, నాకంటా పెద్దోళ్ళు నా తల్లులారా.
మీరు మా మీద దయ ఉంచి మన ప్రేమ నుంచి, మా మీద దయ ఉంచి మీరు అల్లర్లు చేయకుండా హాలాగింటేరమ్మా,
అవునా. మరి ప్రేమ నుంచి మా మీద దైవంచి మన ప్రేమ నుంచి అల్లల్లో చేయకుండా అలాగిస్తేనమ్మా.
మీరు అల్లర్లు చేయకుండా హాలాగింటేను.
అవునా.
నేను ఎంకన్నా సాటాలు ఎంచి పాడేను.
అల్లల్లో చేయకుండా అలాగిస్తేనమ్మా, ఎంకన్న సాటాలు ఎంచి పాడదము.
నేను ఎంకన్నా సాటాలు ఎంచి పాడేదనమ్మా.
అవునా?
నేను మంగమ్మ సాటములు మైముగా చెప్పెదను.
ఎంకన్న సాటాలు ఎంచి పాడదమమ్మ, మంగమ్మ సాటాలు మహిమగా చెప్పెదము.
నేను తెల్ల తెల్లరి గట్ల తెల్లారి గట్ల నేను పెదకాపు సాటములు ప్రాణంగా చెప్పెదను.
అవునా? తెల్ల తెల్లరి గట్ల తెల్లారి గట్ల పెదగాపు సాటాలు ప్రబలంగా చెప్పెదము.
గోవింద.
గోవిందోలా.
చూస్తామనాయన గురువు గారి ప్రార్థనే, విఘ్నేశ్వర ప్రార్థన, సరస్వతి ప్రార్థన.
గుట్టిగా చేసుకున్నామండి, వింపుగా చేసుకున్నామండి, చక్కగా చేసుకున్నామండి.
అంటే ఇప్పుడు చెప్పబోయేది ఈ నీలపల్లని గ్రామంలోని ఈ పచ్చని పందిట్లోని ఈ బొంతు సూరావు గారింటిగాడ మూడు కథలుగా చెప్పాలి బాబు.
ఆ ఆ ఆ అవునండి.
ఒక ఆదిశక్తి, ఒక శ్రీనివాస, శ్రీ వెంకటేశ్వర స్వామి
పురదలు చెప్పాలి, కళ్యాణం పాడాలి, ఈ యొక్క జీవిత చరిత్ర కథగా చెప్పాలండి.
జీవిత చరిత్ర కథగా చెప్పాలి బాబు.
ఆ ఆ
మహానుభావులు, మీ పేరు పేరండి? చూస్తాం ఆయన మహానుభావులు తాళ్ళరే వాస్తువులు నురుకుత్తి వేడుకొండల గారు.
ఆ ఆ ఆ
మీ పేరమ్మా?
సీతాదేవి గారు, సీతాదేవి గారు.
సీతాదేవి గారు.
ఆ
సీతాదేవి గారు మహానుభావులు మన కథ యూట్యూబ్లో చూసి, ఏమండి గురువు గారు మీ యూట్యూబ్లో కథ డైలీ చూస్తాం, మీ కథ మాకు కావాలండి అలాగని మహానుభావులు కథ పురమాయించారనమాట.
ఆ చూసి ఓయ్ ఆ ఆ ఆ అవునండి.
వారిని వారి కుటుంబాన్ని ఏడుకొండల స్వామి, వెంటి వీరభద్రుడు, బెజవాడ దుర్గ తల్లి, ఈ ఊరు గ్రామ దేవతలు ఎల్లవెల కాపాడు రక్షించగాకు.
ఆ ఆ ఆ ఆ ఆ గోవిందా
ఏడుకొండల స్వామి వెంకటరమణ
గోవిందా గోవిందా.
అంటే.